Y C P M L A Pinnelli Ramakrishna Reddy ఈవీఎంను ధ్వంసం చేసిన అంశానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ను తాము విడుదల చేయలేదు, ఎవరి ద్వారానో ఎవరి చేతుల మీదుగానో తాము బయటకు వచ్చేసింది అని ఏకంగా రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి mukesh kumar meena మీడియా సమావేశంలో చెప్పేశారు. ఇలా ఎందుకు చెప్పారు అనేది ఒకటి పరిశీలించాలి. ఒకవేళ ఆ ఫుటేజ్కు విడుదలకు మాకు సంబంధం ఉంది అని mukesh kumar meena అంగీకరిస్తే వెంటనే ఈసీకి అనేక ప్రశ్నలు, అనేక వివాదాలు చుట్టుముడతాయి. మరి మొత్తం రాష్ట్రంలో పదకొండు చోట్ల ఈవీఎంలు ధ్వంసమయ్యాయని మీరే చెప్తున్నారు కదా, ఒక్క మాచర్ల నియోజకవర్గంలోనే ఏడు చోట్ల ఈవీఎంలు ధ్వంసమయ్యాయని చెప్తున్నారు కదా, మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన వీడియో ఒక్కటి మాత్రమే ఎందుకు రిలీజ్ చేశారు అని వెంటనే ముఖేష్ కుమార్ మీనాకు ప్రశ్న ఎదురవుతుంది. ఆ ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పలేరు. దాంతోపాటు ఈవీఎంను ధ్వంసం చేసిన వీడియోను మాత్రమే రిలీజ్ చేశారు, అంతకుముందు రిగ్గింగ్ జరిగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఆ రిగ్గింగ్ కారణంగానే ఈవీఎంను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పగలగొట్టారు అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి కదా, మరి ఆ ఫుటేజ్ను ఎందుకు విడుదల చేయలేదు, రిగ్గింగ్ జరిగిందా లేదా అన్న దానిపై క్లారిటీ ఇచ్చేందుకు ఆ ముందు మూడు గంటలు ఏం జరిగిందన్న దానిపైన ఫుటేజ్ ఎందుకు విడుదల చేయలేదు అన్న ప్రశ్న కూడా వస్తుంది. దీనికి సమాధానం చెప్పడం కష్టం. దాంతోపాటు మిగిలిన చోట్ల ఈవీఎంలను ఎవరు పగలగొట్టారు, ఆ ఫుటేజ్ ఎందుకు బయట పెట్టడం లేదు అన్న ప్రశ్న కూడా వస్తుంది. ఇది కూడా పెద్ద సవాలే ఈసీకి. అందుకే సింపుల్గా ఈ వీడియోను మేము విడుదల చేయలేదని చెప్పారు. నిజంగానే ఈసీ విడుదల చేసిందా లేకుంటే మరొకరి ద్వారా వచ్చిందా అన్నది తర్వాత అంశం. బయటకు ఎలా వచ్చింది అన్న దానిపైన కూడా ఈసీ సమాధానం చెప్పాలి. ఎందుకు అంటే ఈ వీడియోను సెలెక్టివ్గా ycp ని టార్గెట్ చేసేలాగా ఈ ఒక్క వీడియోనే, అదే నియోజకవర్గంలో మొత్తం ఏడు చోట్ల ఈవీఎంలు ధ్వంసం అయితే ఈ ఒక్క వీడియోనే బయటకు విడుదల విడుదల చేశారు అని అంటే ఆ అధికారులు, ఆ సిబ్బంది ఎవరో తెలుగుదేశం పార్టీతో సంబంధాలు కలిగిన ఉన్న వాళ్ళు అవుతారు. అంటే సగం నిజాన్ని దాచి సగం నిజాన్ని మాత్రమే బయట పెట్టేందుకు ప్రయత్నిస్తున్న వాళ్ళు అవుతారు. నిష్పక్షపాతంగా విధులు నిర్వహించని ఆ సిబ్బంది అధికారులు ఎవరు అన్నదానికైనా ఈసీ సమాధానం చెప్పాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను పగలగొట్టారు కాబట్టి ఏడేళ్ళు జైలు శిక్ష పడుతుందని ముఖేష్ కుమార్ మీనానే చెప్పారు. సరే, రెండు వేల పంతొమ్మిదిలో జనసేన అభ్యర్థి, గుంతకల్ జనసేన అభ్యర్థి మధుసూదన్ గుప్తా కూడా ఇలాగే ఈవీఎంను పగలగొట్టారు. మరి ఆయనకి ఏ శిక్ష పడిందో తెలియదు. సరే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఇంత శిక్ష పడుతుంది అని చెబుతున్న mukesh kumar meena రేపు కోర్టులో అయినా కూడా సమాధానం చెప్పాలి ఈసీ తరఫున. ఎందుకు పగలగొట్టావయ్యా అన్న ప్రశ్న వచ్చినప్పుడు చెప్తారు వీళ్ళు కూడా, వీళ్ళ లాయర్లు కూడా, రిగ్గింగ్ జరిగింది, ఈసీకి, ఈసీ అధికారులకు, ఎన్నికల అధికారులకు, పోలీసులకు చెప్పినా కూడా ఎవరూ పట్టించుకోలేదు, పోలింగ్ కంటిన్యూ చేస్తూ వచ్చారు, దాంతో పోటీలో ఉన్న అభ్యర్థి కాబట్టి పగలగొట్టారు అని అయితే చెప్తారు. అప్పుడు వెంటనే ఈసీకి కోర్టు కూడా అడుగుతుంది, రిగ్గింగ్ జరిగిందన్న ఆరోపణలు వచ్చాయి కదా, వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా, మీరు రిగ్గింగ్ జరిగిందా లేదా అని నిర్ధారించారా లేదా అన్న ప్రశ్న ఈసీకి వస్తుంది. ఆ ఫుటేజ్ని ఎందుకు వీళ్ళకి ఇవ్వలేదు బయటికి అన్న ప్రశ్న కూడా వస్తుంది. దానికి ఈసీ సమాధానం చెప్పడం కష్టం. కాబట్టి ఈవీఎంను పగలగొట్టినప్పటికీ కూడా దాని వెనుక ఉద్దేశాలను కూడా కోర్టులు చూస్తాయి. కాబట్టి ఈ కేసు విపరీతమైన స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పడానికి కూడా లేదు. అలా స్ట్రాంగ్గా నిలబడాలి అంటే రిగ్గింగ్ జరగలేదు అని ఈసీ నిరూపించాలి.
ycp వాళ్ళు బల్లగుద్ది చెప్తున్నారు రిగ్గింగ్ జరిగింది అందుకే ఈవీఎం పగలగొట్టాల్సి వచ్చింది అని. ఇప్పుడు ఆ మూడు గంటల ముందు ఏం జరిగింది అన్న దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ను ఈసీ బయట పెట్టాలి, చూపించాలి ప్రజలకు. ఇంత గందరగోళం నెలకొన్న నేపథ్యంలో రిగ్గింగ్ జరిగిందా లేదా అన్న దానిపై క్లారిటీ ఇవ్వాలి. కానీ ఇప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ మాత్రం రిగ్గింగ్ జరిగిందా లేదా అన్న ఆరోపణపై మాత్రం స్పష్టత ఇవ్వడం లేదు. అసలు వెబ్ కాస్టింగ్ పెట్టిందే అక్కడ ఏదైనా అక్రమాలు జరిగితే కనిపెట్టాలని. ఇన్ని ఆరోపణలు వస్తూ ఉన్నప్పుడు ఆ వీడియో ఫుటేజ్ను బయట ప్రదర్శిస్తే తప్పేంటి, ఆరోపణలు చేస్తున్న వాళ్ళకి ఇస్తే తప్పేంటి అన్న ప్రశ్నకు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఈసీ. ఈవీఎంను పగలగొట్టడం నేరమే, కానీ రిగ్గింగ్ జరిగింది అని తెలిసి కూడా ఎన్నికల పోలింగ్ను కంటిన్యూ చేస్తే అది నేరం కాదా? ఈసీ బాధ్యత రాహిత్యం కాదా? mukesh kumar meena చెప్తూ ఉన్నారు ఈవీఎంను పగలగొట్టారు, కానీ అందులో ఉన్న చిప్పు డేటా ఏం కాలేదు కాబట్టి మరో ఈవీఎంలోనికి ఆ చిప్పును పెట్టేసి పోలింగ్ కంటిన్యూ చేశామని చెప్తున్నారు. కానీ రిగ్గింగ్ జరిగిందా లేదా, రిగ్గింగ్ జరగడం అయితే పెద్ద నేరమే కదా, దానిపైన కూడా క్లారిటీ ఇవ్వాలి. pinnelli ramakrishna reddy ఈవీఎంను పగలగొట్టడాన్ని ఎవరూ సమర్థించడం లేదు, కానీ రిగ్గింగ్ జరిగిందా లేదా అన్నది అత్యంత కీలకమైన అంశం. ఒకవేళ రిగ్గింగే జరిగి ఉంటే అది ఇంకా తీవ్రమైన నేరం కదా, ప్రజా అభిప్రాయాన్ని మార్చడానికి ప్రయత్నించడం కదా. మరి ఈసీ దానిపైన స్పందించాలి కదా. మూడు గంటల ఫుటేజ్ను, అంతకు మూడు గంటల ముందు రిగ్గింగ్ జరిగింది అంటున్నారు కదా, ఆ ఫుటేజ్ను ఎందుకు పరిశీలించే ప్రయత్నం చేయడం లేదు? ఇక్కడ ఈసీ కొన్ని కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ ఆ ఫుటేజ్ను పరిశీలించి ఎస్ ycp వాళ్ళు చెబుతున్నట్టుగానే రిగ్గింగ్ జరిగింది అన్న విషయాన్ని నిర్ధారించి ఆ ఫుటేజ్ మాత్రం బయటకు వస్తే ఈసీ సమర్థ సమర్థతపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. పోలింగ్ జరిగి ఇన్ని రోజులైన తర్వాత ycp వాళ్ళు చివరకు ఈవీఎం పగలగొట్టడం, ఆ ఫుటేజ్ బయటకు రావడం, ఇంత చర్చ జరిగిన తర్వాతనే ఈసీ మేల్కొని ఫుటేజ్ను పరిశీలించింది, రిగ్గింగ్ జరిగిందని ఇప్పుడు చెప్తోంది. అంటే ఈసీ ఇంతకాలం నిద్రపోయిందా? ఆ రోజే ఎందుకు చర్యలు తీసుకోలేదు? పైగా ఈవీఎం పగలగొట్టినా సరే మళ్ళీ ఇంకో ఈవీఎంను తెచ్చి ఎన్నికల పోలింగ్ కంటిన్యూ చేశారు అంటే రిగ్గింగ్ జరిగినా పర్వాలేదు, పోలింగ్ను ముగించేస్తే చాలు అన్న ధోరణితో ఈసీ ప్రయత్నించిందా అన్న విమర్శలు కూడా వస్తాయి. దాంతోపాటు ఈ అంశానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ని పరిశీలించి బయటకు విడుదల చేసి క్లారిటీ ఇవ్వడం మొదలు పెడితే మిగిలిన చోట్ల చాలా చోట్ల కూడా ఇలాగే ఈవీఎంలు పగిలాయి, వాటన్నింటికీ సమాధానం చెప్పాలి. అక్కడ కూడా ఇలాగే రిగ్గింగ్లు జరిగి ఏదైనా తారుమారు జరిగింటే మళ్ళీ రీపోలింగ్ నిర్వహించాలి. పోలింగ్ జరిగిన తర్వాత ఇన్ని రోజులకు అక్రమాలు జరిగాయి, రిగ్గింగ్ జరిగిందని గుర్తించి ఇప్పుడు రీపోలింగ్ పెడితే ఈసీ పరువు గంగలో కలిసిపోద్ది. అంటే ఇన్ని రోజులు ఎందుకు గుర్తించలేకపోయారు అన్న ప్రశ్న వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు తప్పించుకోవడానికి ఈసీ ప్రయత్నిస్తోందా? నిజాల్ని వెలికి తీసేందుకు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడం లేదా? తన పరువుకే ముఖ్యం, తన పరువే ముఖ్యం అనుకుంటోందా? నిజాలు బయటకు తీయడం కంటే, ప్రజల్లో పార్టీల్లో ఉన్న అపోహల్ని తొలగించడం కంటే తన పరువును కాపాడుకోవడమే అత్యవసరమని ఈసీ భావిస్తోందా? pinnelli ramakrishna reddy ఈవీఎంను పగలగొట్టిన ఆ విజువల్స్ బయటకు రావడంతో ఆయన పైన కేసు పెట్టారు. మరి మిగిలిన చోట్ల టీడీపీ వాళ్ళు కూడా ఈవీఎంలు పగలగొట్టారని చెప్తున్నప్పుడు ఆ వీడియోని బయట పెట్టచ్చు కదా, ప్రజల ముందు వాళ్ళని కూడా నిలబెట్టచ్చు కదా, వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోవచ్చు కదా. కానీ అలా జరగడం లేదు ఎక్కడే కానీ. ఒక్క ఈ వీడియోని మాత్రమే పట్టుకొని అసలు ఎన్ని ఎన్ని ఏ ఏ సెక్షన్లో పెట్టాలి, ఎంత ఎన్నేళ్ళు శిక్ష పడుతుందని ఈసీ కూడా మీడియా సమావేశాల్లో సీఈఓ చెప్పేస్తూ ఉన్నారు. మరి మిగిలిన చోట్ల జరిగిన దారుణాలకు బాధ్యత ఎవరు? ఇంత జరిగింది కాబట్టి ఈసీ నిష్పక్షపాతంగా, నిజాయితీగా, ఫెయిర్గా వ్యవహరించింది అన్నది అందరికీ అర్థం కావాలి అంటే ycp డిమాండ్ చేస్తున్నట్లు ఆ పాల్వాయి గేట్లో మొత్తం ఆ ఫుటేజ్ అంతా బయటికి ఇవ్వాలి. చూడండి రిగ్గింగ్ జరిగిందా లేదా అని. రిగ్గింగ్ జరగలేదనుకోండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డితే తప్పు అవుద్ది. ఒకవేళ రిగ్గింగ్ జరిగిందనుకో ఈసీ సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. ఇన్ని రోజులు ఎందుకు గుర్తుపించలేదు, అసలు వెబ్ కాస్టింగ్ ఏం టైంపాస్కి పెట్టారా, అక్రమాలు జరిగాయన్న ఆరోపణలు వచ్చినప్పుడు ఎందుకు పరిశీలించలేదు అన్న ప్రశ్నలు కూడా వస్తాయి. సో వీటన్నిటికీ సమాధానం చెప్పడం కష్టం కాబట్టి ఈసీ సింపుల్గా pinnelli ramakrishna reddy అరెస్టుతో ఈ వ్యవహారాన్ని సరిపెట్టేందుకు, ఆ వీడియో ఫుటేజ్ మేము ఇవ్వలేదు అని చెప్పేందుకు, వీడియో ఫుటేజ్ బయటకు వదిలితే ఏదో మహాఘోరం జరిగిపోతుంది అన్నట్టు హైడ్ చేయడానికి ప్రయత్నిస్తోంది. ఫెయిర్గా ఈసీ వ్యవహరిస్తోందా అన్న అనుమానాలు అయితే కలగడానికైతే ఈ పరిణామాలన్నీ తావిస్తూ ఉన్నాయి. సో ఈసీ ఇప్పటికైనా కూడా ప్రజల్లో అనేక అపోహలు ఉన్నాయి కాబట్టి మొత్తం పదకొండు చోట్ల ఈవీఎంలు ధ్వంసమయ్యాయి, మాచర్లలోని ఏడు చోట్ల పగిలిపోయాయి కాబట్టి pinnelli ramakrishna reddy వీడియో బయటకు ఇచ్చినట్టుగానే ఇప్పుడు అధికారికంగా ఈసీ ఇచ్చినా ఎవరు అభ్యంతరం చెప్పారు. మొత్తం ఈవీఎంలు పగిలిపోయిన చోట్లల్లా ఎవరు పగలగొట్టారు, టైంపాస్కి ఈవీఎంలు వాటి వారికి కింద పడే పగిలిపోయిండవు, ఎవరో చేసే ఉంటారు, వాళ్ళు ఎవరు, ఎందుకు చేశారు, ఏంటి అన్న మొత్తం ఫుటేజ్ను బయట పెడితే ఒక pinnelli ramakrishna reddy ఒక ycp వాళ్ళేనా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకు చేశారు, ఏం జరిగింది అన్నది మొత్తం ప్రజలకు అర్థమవుతుంది. ఆ పని చేయకుండా ఈసీ ఉన్నంతకాలం ప్రజల్లో అయితే అనేక అనుమానాలు అలాగే ఉంటాయి. ఈసీ ఒక పార్టీకి కొమ్ము కాస్తోంది అన్న అనుమానాలని ycp వ్యక్తం చేయడం కూడా భావ్యమే అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది.